హాయ్ అండి అందరికీ, welcome to Nani Swathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మీషో నుంచి 2 పార్సల్స్ వచ్చాయండి. అవి ఏంటి బుక్ చేశాను అనుకుంటున్నారా? లంగా జాకెట్లు అనమాట. ఎందుకు అనేసి అంటే ఏదో రీజన్ చెప్పుకోండి. అదే 3వ తేదీన సరస్వతీదేవి పూజ కదండి. సో మా పిల్లలిద్దరికీ అక్షరాభ్యాసం చేద్దామనేసి బుక్ చేశాను అనమాట. ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది కదా, చిన్నపిల్లలు క్యూట్గా ఉంటారు. సో అందుకే అనమాట. ఒకటి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. అంచు చూసారా పెద్దగా వచ్చి బుట్ట చేతులు అనమాట. అలాగే లేస్ ఇచ్చారు, లేస్కి స్టోన్స్ కూడా ఉన్నాయి. నడుం దగ్గరికి వస్తే లేస్ ఇచ్చారండి, కింద కుచ్చుల్లాగా కూడా ఇచ్చారు. జిప్పు కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారు. లోపల లైనింగ్ కాటన్ అనమాట, చాలా బాగుంది. లోపల ఇంటర్లాక్ కూడా చేశారు. సేమ్ బయట కొంటే ఎలా ఉంటుందో అలానే ఉందండి క్లాత్ విషయంలో అయితే. ఇదైతే 610 రూపాయలండి. లంగా విషయానికి వస్తే ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ కదా, అంచు బాగా కనిపిస్తుంది. అలాగే 2 హ్యాంగింగ్స్ ఇచ్చారండి. హ్యాంగింగ్స్ కూడా లేస్ ఇచ్చారు, స్టోన్స్ ఉన్నాయన్నమాట. చాలా క్వాలిటీగా ఉంది. లోపల లైనింగ్ కూడా ఇచ్చారండి, చాలా స్మూత్గా ఉంది, ఇబ్బంది పెట్టడం గట్రా ఏమి ఉండదు. అలాగే ఇంకోటి ఏంటంటే cream colour and green combination అనమాట. చాలా బాగుంది, పెద్ద అంచు కదా. ఇంకా దీనికి 2 హ్యాంగింగ్స్ ఇచ్చారండి. అలాగే టాప్ విషయానికి వస్తే గ్రీన్ కలర్ టాప్ అనమాట, బుట్టా చేతులు, లోపల లైనింగ్ కూడా ఇచ్చారు, సాటిన్ కలర్ అనమాట. ఇంటర్లాక్ కూడా చేశారు. టాప్ విషయానికి వస్తే చిన్న లేస్ ఇచ్చారండి, దీనికి కుచ్చులు అవ్వలేదు. అలాగే బుట్ట చేతులు అనమాట. అంచు దగ్గర కొంచెం సిప్స్ వర్క్లా ఇచ్చారు. ఇది లోపల సాటన్ కలర్ అనమాట, అది కాటన్ ఇచ్చారు, ఇది సాటను. జిప్పు కూడా క్వాలిటీ బాగుందండి. ఇదైతే 640 రూపాయలండి. మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye. Keep.